Hello I T family, welcome back to our channel S V Vlogs in Telugu. ఈరోజు నేను ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే మీకు థంబ్నెయిల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో నేను చేసింది ఏంటంటే హై ప్రోటీన్ అండ్ ఫైబర్ లడ్డు చేశాను. ఇది చాలా హెల్దీ అండి. సో పిల్లలైతే మనము డ్రై నట్స్ అలా మనం అలా ఇచ్చేస్తే తినరు చాలా వరకు. తినకుండా పడేయడం కానీ, లేదా అవి ముక్కలు ముక్కలుగా కొరికి సగం సగం తిని పడేయడం అలా చేస్తారు. కానీ ఈ విధంగా మనం లడ్డు చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. అసలు అన్నీ డ్రై నట్స్ వెళ్ళిపోతాయి వాళ్ళ పొట్టలోకి. సో మంచి హెల్దీ బెనిఫిట్స్, వాళ్ళ గ్రోత్ కూడా చాలా మంచిగా ఉపయోగపడుతుంది. సో నేను నా స్టైల్లో ఏ విధంగా చేస్తాననేది కూడా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఎంతెంత క్వాంటిటీ వేసాను, ఏమేమి వేసాను అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేసి మీకు ఈ వీడియో అయితే చూపిస్తాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. సో ఇంకా లేట్ చేయకుండా మనము వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నచ్చితే ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఇక్కడ నేను ఏమేమి తీసుకుంటున్నానో ప్రతి ఒక్కటి కూడా ఏ కప్పుతో మెజర్మెంట్స్ తీసుకుంటున్నానో కొంచెం జాగ్రత్తగా గమనించండి. అన్నీ కూడా నేను ఒకే కప్పుతో ఒకే క్వాంటిటీ తీసుకుంటున్నాను. బాదం, వాల్నట్స్, జీడిపప్పు, బ్రెజిల్ నట్స్, మఖానా రెండు కప్పులు తీసుకున్నాను, గుమ్మడి గింజలు, sunflower seeds and watermelon seeds. ఇవన్నీ కూడా నేను సేమ్ ఒకే కప్పుతో, ఇక్కడ ఎక్స్ట్రా వేసింది ఒక మఖానా ఒకటి వేసాను నేను. ఈ మఖానా కూడా పిల్లలకి చాలా హెల్దీ అండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. నేను వాడే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మంచి హెల్దీ ఇంగ్రీడియంట్ వాడుతున్నాను. సో ఇవి మనం ఇలానే మనం నానబెట్టి ఇస్తే పిల్లలు అయితే చాలా వరకు అయితే తినరు, అవాయిడ్ చేస్తారు. ఇవన్నీ కూడా నేను ఒక మంచి స్వీట్ రెసిపీగా ఒక లడ్డు చేస్తున్నాను. సో ముందుగా అయితే ఏమేమి వేసానో అన్నీ కూడా ఒకసారి చూడండి. ఇందులో నేను పల్లీలు అయితే స్కిప్ చేసేసాను, పల్లీలు వేయలేదు. సో పల్లీలు వేస్తే ఒక టెన్ డేస్కి అంతా మనకి ఈ లడ్డు అనేది కొద్దిగా స్మెల్ వచ్చేస్తుంది. సో ఈ లడ్డు రెసిపీ కూడా నేను బెల్లం యూస్ చేస్తున్నాను, జాంగ్రీ వేస్తున్నాను, షుగర్ వాడట్లేదు. సో ఇప్పుడు ముందుగా నేను ప్యాన్ పెట్టుకొని సో ముందుగా జీడిపప్పు, బాదం పప్పు అండ్ వాల్నట్స్, ఒక ఫైవ్ వరకు బ్రెజిల్ నట్స్ వేసాను. సో బ్రెజిల్ నట్స్ హెల్త్కి ఎంత మంచి బెనిఫిట్స్ చాలా వరకు అందరికీ తెలిసే ఉంటుంది. సో ఇవన్నీ కూడా నేను లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ముందుగా ఇవైతే డ్రై రోస్ట్ చేసుకున్నాను. సో ఇంకొక ఆప్షన్ కూడా ఉంది, ఇవి రోస్ట్ అయ్యేటప్పుడు మీరు బటర్ కానీ నెయ్యి కానీ వేసుకొని రోస్ట్ చేసుకోవచ్చు. సో నేనైతే ఏ బటర్ వేయలేదు, ఏ నెయ్యి కూడా వాడట్లేదు, సో అలాగే వేసేసాను. సో బటర్ నెయ్యి యూస్ చేయడం వల్ల మనకి ఎక్కువ కాలం అయితే ఉండవు. సో కొంచెం స్మెల్ వచ్చేస్తుంది మనం ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టుకున్న తర్వాత. అందుకని నేను ఏది వేయకుండానే అలాగే రోస్ట్ చేసుకున్నాను. రోస్ట్ చేసిన తర్వాత కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చాక సో నేనైతే ఒక చిన్న బెల్లం ముక్క ముద్ద ఉంటుంది కదా మనకి, సో ఆ ముద్దని నేను మంచిగా చాప్ చేసుకున్నాను. చాప్ చేసేసి ఇది కొద్దిగా కూల్ అయిన తర్వాత ఈ నట్స్ అన్నీ కూడా సో ఈ బెల్లం కూడా అందులోకి కలిపేసుకొని రెండు భాగాలుగా చేసుకుంటున్నాను. సో అలాగే ఒక త్రీ ఎలాచీ కూడా యాడ్ చేశాను, ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది ఎలాచీ వేస్తే. సో ఆల్రెడీ నేను మిక్సీ వేస్తున్నాను కాబట్టి నేను ఎలాచీని అలాగే వేసేసాను. సో రెండు సార్లుగా నేను మిక్సీ పట్టుకున్నాను. సో కొంచెం కోర్స్గా కావాలి అనుకునే వాళ్ళు కొంచెం కోర్స్గా మిక్సీ పట్టుకోవచ్చు. కొంచెం చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు కొద్దిగా ముక్కలు ముక్కలుగా తినరు, పలుకులు పలుకులుగా వద్దు అనుకునే వాళ్ళు కూడా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసేసుకోవచ్చు. నేనైతే మా బాబు చిన్నపిల్లడు కాబట్టి నేను కొద్దిగా మెత్తగానే గ్రైండ్ చేశాను. సో మెత్తగా అంటే వాళ్ళకి కొంచెం పాలకోవలాగా వెళ్ళిపోతుంది, తినేస్తారు. కొంచెం స్వీట్ స్వీట్గా అన్ని నట్స్ మొత్తం అన్ని నట్స్ అన్నీ వచ్చేసాయి చూడండి, ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసేసాను. సో మనం మిల్క్ పౌడర్లో కూడా మనం మిల్క్లో కూడా మనం పౌడర్గా దీన్ని యూస్ చేయొచ్చు. ఒక కప్పు పాలల్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఈ పిండిని వేసి మనము మంచిగా కరిగిన తర్వాత పిల్లలకి సర్వ్ చేసుకొని కూడా తినేయచ్చు. లడ్డూలాగా చుట్టుకోవచ్చు, లేదా మిల్క్లో కూడా మనము ఈ మిశ్రమాన్ని మనం యూస్ చేయొచ్చు. మిల్క్ లేకైతే ఇంకొంచెం మెత్తగా మనం బ్లెండ్ చేసుకొని ఒక గాజు కంటైనర్లో ఎయిట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకొని మనం మిల్క్ లేక్ అయితే సర్వ్ చేసుకోవచ్చు. మిల్క్ లేక్ వేసేటప్పుడు బటరు నెయ్యి ఏ దాంట్లో వేయించకూడదు, అలానే వేయించుకోవాలి. అంతేనండి ఈరోజు వీడియో అయితే మనకి హెల్దీ హెల్దీ లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.